Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ ఆవరణలో భగవద్గీత పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో సుమారు నలభై మంది విద్యార్థులు వివిధ ప్రాంతాల నుంచి వచ్చి పాల్గొన్నారు. ప్రతి నాలుగు నెలలకు ఒకసారి ఈ పోటీలు నిర్వహిస్తున్నట్టు నిర్వాహకులు తెలియజేశారు. రాష్ట్ర స్థాయి పోటీల్లోని పార్టిసిపేషన్ చేసి ప్రథమ స్థానంలో రావాలనే ధ్యేయంతో ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈరోజు విశ్వరూప సందర్శన సంపూర్ణ అధ్యాయం భగవద్గీత శ్లోకం పోటీలు జరిగింది. ఈ పోటీలకు న్యాయ నిర్ణేతగా Shri G Krishnamurthy, Gurajada public school Telugu ఉపాధ్యాయులు వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు కన్వీనర్ ఎం రామకృష్ణ, నిర్వాహకులు కడిమిశెట్టి శ్రీనివాసరావు, శిక్షకులు ఎం సుబ్బారావు, కూర్మనాథం మాస్టారు, ప్రత్యేక ఆహ్వానితులు సీనియర్ న్యాయవాది సాయి లక్ష్మణు, కె జగదీశ్వరరావు, విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
భూతం రూపముగ్రం తవేదం లోకత్రయం ప్రవ్యదితం మహాత్మన్. అమీహి త్వాం సురసంగా విశంతి కేచిద్ భీతాః ప్రాంజలయో గృణంతి స్వస్తిత్యుక్త్వా మహర్షి సిద్ధసంగాః స్తువంతి త్వాం స్తుతిభిః పుష్కలాభిः. రుద్రాదిత్యా వసవో ఏ చ సాధ్యా విశ్వేశినో మరుతశ్చోష్పపాశ్చ గంధర్వయక్షాసురసిద్ధసంగాః వీక్షంతే త్వాం విస్మితాశ్చైవ సర్వే. రూపం మహత్తే బహువక్త్రనేత్రం మహాబాహో బహుబాహూరుపాదం బహూదరం బహుదంశకరాళం దృష్ట్వా లోకాః ప్రవ్యతితాస్తథాహం. నభస్పృశం దీప్తమనేకవర్ణం వ్యాప్తాననం దీప్తవిశాలనేత్రం దృష్ట్వా లోకాః ప్రవ్యతితాంతరాత్మా హృదిం న విందామి సమం చ విష్ణో. దంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానలసన్నిభాని దిశో న జానే న లభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. అమీ చ త్వాం ధృతరాష్ట్రస్య పుత్రాః సర్వే సహైవావానిపాలసంగైः భీష్మో ద్రోణः సూతపుత్రస్తథాసౌ సాహ స్వదీయైరపి యోధముఖ్యైः. వక్త్రాణి తే త్వరమానా విశంతి దంష్ట్రాస్య మహాత్మనః. తత్రైకస్థం జగత్కృత్స్నం ప్రవిభక్తమనేకదా అపశ్యద్దేవ దేవస్య శరీరే పాండవస్తదా. తతః స విస్మయావిష్టో హృష్టరోమా ధనంజయః ప్రణమ్య శిరసా దేవం కృతాంజలిరభాషత. అర్జున ఉవాచ పశ్యామి దేవాంస్తవ దేవదేహ సర్వాంస్తథా భూతవిశేషసంగాన్ బ్రహ్మాణమీశం కమలాసనస్వం ఋషీం చ సర్వానురగాంశ దివ్యాన్ అనేకబాహూదరవక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతోనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాది పశ్యామి విశ్వేశ్వర విశ్వరూప కిరీటినం గదినం చక్రిణం చ తేజోరాశిం సర్వతో దీప్తిం సర్వతో దుర్నిరీక్ష్యం కిమంతం పశ్యామి త్వాం దుర్నిరీక్ష్యం సమంతాత్ దీప్తానలార్కద్యుతిమప్రమేయం త్వమక్షరం పరమం వేదితవ్యం త్వమస్య విశ్వస్య పరం నిదానం త్వమవ్యయః శాశ్వతధర్మగోప్తా సనాతనస్త్వం పురుషో మతో మే అనాదిమధ్యాంతమనంతవీర్యం అనంతబాహుం శశిసూర్యనేత్రం పశ్యామి త్వాం దీప్తహుతాశవక్త్రం స్వతేజసా విశ్వమిదం తపంతం ద్యావా పృథివ్యోరిదమంతరం హి వ్యాప్తం త్వయైకేన దిశస్తవామి నరలోకవీరా విశంతి వక్త్రాణ్యపి విజ్వలంతి యదా ప్రదీప్తం జ్వలనం పతంగా విశంతి నాశాయ సమృద్ధవేగాః తథైవ నాశాయ విశంతి లోకాః తవాపి వక్త్రాణి సమృద్ధవేగాః లేలిహ్యసే గ్రసమానः సమంతాత్ లోకాన్ సమగ్రాన్ వదనైర్జ్వలద్భిः తేజోభిరాపూర్య జగత్సమగ్రం భాసస్తవోగ్రాः ప్రతపంతి విష్ణో. ఆఖ్యాహి మే కో భవానుగ్రహ.